శ్రీ లక్ష్మీ గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి నమస్కారం. 17/8/2025 నుండి 23/8/2025 వరకు, అనగా శ్రావణ బహుళ నవమి ఆదివారం నుండి శ్రావణ బహుళ అమావాస్య శనివారం వరకు మేషాది ద్వాదశ రాశులు వారి యొక్క ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ, అంటే మేషం నుండి మీనరాశి వరకు కూడా ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వ్యవసాయ, రాజకీయ, వైవాహిక, కోర్టు వ్యవహారాల పట్ల అన్ని విధాలా కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ వారం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగస్తులకి ఈ వారం అంతా మిశ్రమ ఫలితాలుంటాయి. సాఫీగా కాలం గడిపేస్తారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా ఉంటుంది మీకు. ఈ వారం అంతా రాహు వలన కొన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళిపోతారు ఖచ్చితంగా ఈ మీనరాశి వారు. అలాగే ఏదో ఒక సమస్య ఏర్పడుతుంది, అయినా మీరు ముందుకు వెళతారు. ధైర్యం ఎక్కువ ఉంటుంది ఈ వారం అంతా కూడాను. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం మీకు రావలసిన ప్రమోషన్లు ఆగిపోతున్నా సరే మీరు దాంట్లో కొద్దిగా కొంచెం కష్టపడి వాళ్ళతో గొడవ పడైనా సరే మీరు ఆ యొక్క ప్రమోషన్ మీరు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకి మంచి ఉద్యోగం వస్తుంది, మంచి లాభదాయకంగా ఉంటుంది. దాంతోపాటు నూతన ఉద్యోగస్తులు చేరవలసిన వారు ఈ వారం మంచి ముహూర్తం చూసుకుని మీరు ఉద్యోగంలో ప్రారంభం అయిపోవచ్చు. పాతగా ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మిమ్మల్ని తీసేయాలని అనుకుంటారు, కానీ వేరే వాళ్ళు చెప్పడం వల్ల మీ గురించి మిమ్మల్ని తీయలేకపోతారు. ఒకవేళ తీసినా రేపటి రోజున మళ్ళీ మీరే కావాలి. కాబట్టి మీరు కంగారు పడి ఇంకో ఉద్యోగంలో వెళ్ళక్కర్లేదు. మీరు ఇంట్లో కూర్చుంటే చాలు, వారమైనా 2 వారాలు, నెలైనా 2 నెలలైనా సరే వాళ్ళే మిమ్మల్ని పిలుస్తారు. ఖచ్చితంగా పిలిచి మీకు ఉద్యోగం మళ్ళీ ఇప్పిస్తారు. అదే ఉద్యోగంలో మళ్ళీ మీరు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు టెన్షన్ పడక్కర్లేదు, పోయిందని మీరు బాధపడక్కర్లేదు. మహా అంటే ఒక 2 నెలల్లో 3 నెలల్లో ఖాళీ ఉంటారు తప్ప తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ మీ ఉద్యోగం వస్తుంది. ఈసారి మీదే పై చేయి అవుతుంది కూడా. అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకోవడంతో పాటు ఇంకా మీకు ఇంక్రిమెంట్లు, దానివల్ల ప్రమోషన్లు మిమ్మల్ని పై స్థాయికి తీసుకువెళ్తారు. మంచి మంచి ప్రమోషన్లు పైకి వెళుతూ ఉంటారు, పోస్టులు పెరుగుతూ ఉంటాయి. మీకు అన్ని విధాలా కూడా ఈ వారం ఈ రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి కొద్దో గొప్ప బాగుంటుంది తప్ప పూర్తి స్థాయిలో బాగుంటుంది చెప్పడానికి లేదు. ఈ వారం అంతా కూడా రాజకీయ నాయకులకి చెడు ఎదురయ్యే అవకాశం అయితే కనబడుతోంది. ఖచ్చితంగా విద్యార్థులకి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో మాత్రం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాళ్ళు చక్కగా చదువుకుందాం అనుకుంటారు కానీ కొద్దిగా మందబుద్ధి అనేది ఏర్పడుతుంది. ఆ మందబుద్ధి వలన ముందుకు వెళ్ళలేకపోవడం, ఎందుకనగా కొద్దిగా ఇబ్బంది పెడుతుంటారు వాళ్ళు చదువు పట్ల మాత్రం. కానీ మీరు ఏం చేస్తారంటే శుభ్రంగాను గురువుని ఆరాధించడం వల్ల మీకు పిల్లలకి విద్యలో ముందుకు వెళతారు. లేదా దక్షిణామూర్తి అయినా గురువుతో సమానమే. పిల్లలకి దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా తల్లిదండ్రుల దగ్గరుండి ఆ స్తోత్రాన్ని వాళ్ళకి చెప్పించండి. ఈ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే మేధా దక్షిణామూర్తి కాబట్టి జ్ఞాపక శక్తి పెరిగి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పై స్థాయికి వస్తారు, చక్కగా చదువులో ముందుకు వెళ్తారు. వాళ్ళు ఫస్ట్ ర్యాంకులు వస్తే పరీక్షలో పాస్ అవుతారు. అన్ని విధాలా కూడా బాగుంటుంది విద్యార్థులకి. తర్వాత వాళ్ళకి వీళ్ళతో పాటు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వాళ్ళకి మాత్రం అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి అనుకూలించలేకపోయినా కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ముందుకు వెళతారు వ్యాపారస్తులు. మరికొంతమందికి అయితే గనక నూతన వ్యాపారం కలిగి ఉంటారు, అన్ని పనులు ముందుకు వెళతారు. వాళ్ళు చేయడం వలన అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది. అంత వ్యాపారం, ప్రతి వ్యాపారం ఏదైనా సరే, కిరాణా అవ్వచ్చు, ఒక లేదంటే ఈ వాహనం సంబంధించిన వ్యాపారం అవ్వచ్చు, లేదంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆ తర్వాత ఫైనాన్స్ వ్యాపారం ఏదైనా కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ఫోటోగ్రాఫ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ప్రతి వ్యాపారస్తులకు కూడా ఈ వారం మంచి కలిసి వచ్చే అవకాశం ఉంది. హోల్సేల్ వీళ్ళందరికీ కూడా మంచి ఎగుబడి దిగుబడులు అన్నీ కూడా చక్కగా ముందుకు వెళతాయి, అంతా బాగుంటుంది. ఈ యొక్క వ్యాపారం వలన మీరు నూతన గృహ నిర్మాణాన్ని ప్రారంభం చేసే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి ఈ వ్యాపారం వలన మీరు ఇంకా ముందుకు వెళతారు, మంచి లాభదాయకంగా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అనుకూలత పొందుతారు. ప్రభుత్వ సంబంధించిన ఏదైనా వ్యాపారం ఉంటే కనుక మీకు చాలా బాగుంటుంది. ప్రైవేటు వ్యాపారస్తులకి మాత్రం కొద్దిగా ఇబ్బందిగానే ఉందని చెప్పుకోవచ్చు. కొద్దిగా అయినా సరే మీరు ముందుకు వెళ్తారు, మీ తెలివితేటలతోనే మీరు బాగా ముందుకు వెళ్తారు. ఆ తర్వాత వ్యవసాయదారులకి ఒక్క పంటకు మించి ఎక్కువ పండకపోవచ్చు. ఎగుబడి దిగుబడి ఇలాంటివి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. శని రాహువుల పట్ల మీకు కొద్దిగా ఏమవుతుందంటే మీరు ముందుకు వెళ్ళలేకపోతారు. రైతులు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పంట పండలేదని చెప్పి మీరు ఎటువంటి అఘాయిత్యాలకి పాలు పడవద్దు. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మీకు అన్ని విషయాల్లో బాగుంటుంది. తదుపరి ఆ వచ్చే వారం అవ్వచ్చు, వచ్చే నెలలో అవ్వచ్చు, మీకు మంచి పంట లాభం ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడి ఎటువంటి చెడు పనులు మాత్రం చేయకండి. అంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు మంచే జరుగుతుంది తప్ప చెడు అయితే జరగదు. మీరు తొందరపడకండి. అలాగే ఈ వ్యవసాయం చేస్తున్న చెరుకు కానివ్వండి, లేకపోతే ధాన్యం, పత్తి ఇలాంటివి ఏ ఏ వ్యవసాయదారులకైనా సరే కొద్దిగా ఇబ్బంది అవుతుంది తప్ప తర్వాత తర్వాత చాలా బాగుంటుంది. మీకు అన్ని విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఈ యొక్క వారం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం వలన కొద్దిగా ఆరోగ్య సమస్యలే కొద్దిగా ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆరోగ్యం విషయంలో మాత్రం ఎంత చూసి అంటే ఆచితూచి ముందుకు వెళ్ళాలి. బయట తొందరగా ఎటువంటి తిల్లైనా తినకండి, దానివల్ల గ్యాస్ ప్రాబ్లం రావడం, దానివల్ల కడుపు నొప్పి రావడం, ఇబ్బంది పడతారు మీరు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన పెరుగుతుంది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటారు. ఎటువంటి గొడవలు పడకుండా ఎవరో ఒకరు తగ్గి జాగ్రత్తగా ఉండడం వల్ల బాగుంటుంది. సంబంధాలు ఏర్పడతాయి. సంతానం విషయంలో కూడా బాగుంటుంది. చక్కగా మీ పిల్లల పట్ల మీకు అభివృద్ధి కలుగుతుంది. మీ పిల్లలు మీ చెప్పిన మాట వినడంతోనే మీ దంపతులు అందరూ కలిసి ఉండే చాలా చక్కగా ఉంటుంది. స్త్రీ సౌమంగళిత్వానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ యొక్క భర్త ఆయురారోగ్యాలతో ఉండే అవకాశం ఒకటి ఉంది. అదొకటి చక్కగా ఉంటుంది, బాగుంటుంది. వాహనం కొనుగోలు విషయంలో మాత్రం ఈ వారం మీనరాశి వారికి అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. కొత్త వాహనం కొనుక్కోవడం, పాతవి ఏదున్నా సరే మీరు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే వాహనంలో ఉన్న వారికి కూడా అంటే ఆ దాంట్లో వెళుతున్న వారికి కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే వాహన ప్రమాదం పట్ల కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. తొందరపడి ఫాస్ట్గా తోలకండి. మనం గృహం చేరుకోవడానికి ఒక 10 నిమిషాలు లేట్ అయినా నష్టం లేదు, కానీ తొందరపడి వెళ్ళిపోవడం ఇలాంటివి చేశారంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త. ఈ వారం స్త్రీమూర్తులకి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య భంగములు ఏర్పడతాయి, ఆపరేషన్లు పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు పడుతుంది. స్త్రీమూర్తుల వల్ల ఈ మాట మాట పెరిగి చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగం చేస్తున్న పై అధికారులతో మీరు మెప్పు పొందుతారు. అంతా బాగుంటుంది. ఈ వారం అంతా కూడాను స్త్రీ పురుషాదులకి అందరికీ కూడా మంచి యోగ్యదాయకంగానే ఉందని చెప్పుకోవచ్చును. ఈ వారం మీనరాశి వారి అదృష్ట సంఖ్య 6, పసుపు రంగు కలిసి వస్తుంది. అలాగే మీరు చక్కగా గాయత్రి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఈ యొక్క గాయత్రి ఉపదేశం తీసుకోవడం, గాయత్రి అమ్మవారి స్తోత్ర పఠనం, గాయత్రీదేవి గుడికి వెళ్ళడం చేయడం వల్ల చాలా మంచిది. అలాగే శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణం చేయండి. ఈ మీనరాశి వారు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే శివారాధన కానీ చండీ ఆరాధన కానీ చేయడం వలన మీకు యోగ్యదాయకమైన మంచి ఫలితాన్ని పొందుతారు. అంతా శుభం. సర్వే జనా సుఖినో భవంతు.